గులాబీ పార్టీకి కొత్త గుబులు పట్టుకుంది. లోక్సభ ఎన్నికల్లో పోటీకి సిట్టింగ్ విముఖత వ్యక్తం చేస్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఎదురైన పరాజయం, గత 5 ఏళ్లలో ఎంపీలుగా ఎదురైన అనుభవంతో కొందరు పోటీకి దూరంగా ఉండాలని నిర్ణయించుకుంటే మరికొందరు అధికార కాంగ్రెస్ పార్టీతో టచ్లోకి వెళ్లినట్టుగా తెలుస్తోంది.
భారత రాష్ట్ర సమితి పేరుతో జాతీయ రాజకీయాల్లో క్రియాశీల పాత్ర పోషించాలని భావించిన బీఆర్ఎస్ కు వచ్చే పార్లమెంటు ఎన్నికలు సవాల్గా మారుతున్నాయి. అసెంబ్లీ ఫలితాలు నిరాశకు గురి చేసిన పార్లమెంటు ఎన్నికల్లో ఓటమిని అధిగమించేలా మెజారిటీ స్థానాలను కైవసం చేసుకోవాలన్న లక్ష్యంగా పావులు కదుపుతున్న గులాబీ దళానికి ఆదిలోనే హంసపాదు ఎదురవుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకి 9 మంది లోక్సభ సభ్యులు ఉన్నారు. ఈ ఎన్నికల్లో మరిన్ని స్థానాలను తమ ఖాతాల్లో వేసుకునేలా క్షేత్రస్థాయిలో పావులు కదుపుతోంది ఆ పార్టీ అగ్రనాయకత్వం. అయితే బీఆర్ఎస్ ప్రయత్నాలకు సిట్టింగ్ ఎంపీలు గండి కొడుతున్నట్లు జరుగుతున్న ప్రచారం కలకలం రేపుతోంది. కొందరు సిట్టింగ్ ఎంపీలు మళ్లీ పోటీ చేసేందుకు ఆసక్తి చూపడం లేదన్న ప్రచారం గులాబీ పార్టీ నేతలను టెన్షన్ పెడుతోంది. ప్రధానంగా ఖమ్మం, నల్గొండ, వరంగల్, మహబూబ్నగర్ జిల్లాల్లో లోక్సభ స్థానాలకు అభ్యర్థులపై గందరగోళం నెలకొంది. ఈ జిల్లాలో ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు కాంగ్రెస్ పార్టీతో సంప్రదింపులు మొదలుపెట్టినట్లు ప్రచారం జరుగుతోంది. వీరు కాకుండా మరో ఇద్దరు ఎంపీలు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ఓ మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేరే ప్రయత్నాలు చేస్తున్నట్లు చెప్తున్నారు. ఇలా అధికార పార్టీలోకి వెళ్లి ఆ పార్టీ తరపున పోటీ చేయాలని భావిస్తున్న నేతలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో గతంలో సన్నిహిత సంబంధాలు ఉండడంతో గులాబీ దళంలో అనుమానాలు ఎక్కువయ్యాయి. గత 10 ఏళ్లుగా ఎదురైన అనుభవాలను తమ సన్నిహితుల దగ్గర ప్రస్తావిస్తున్న ఎంపీలు పార్టీపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పేరుకు లోక్సభ సభ్యులమే అయినా ఎమ్మెల్యేల చెప్పు చేతల్లోనే ఉండాల్సి వచ్చేదని, తమకు ఎలాంటి గుర్తింపు లేదని ఎక్కువ మంది ఎంపీలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు చెబుతున్నారు. ఎమ్మెల్యేలే ప్రధానంగా భావించే పార్టీలో ఎంపీలుగా పనిచేయడం ఎందుకని కొందరు ప్రశ్నిస్తున్నట్లు చెప్తున్నారు. మరోవైపు హైకమాండ్ మాత్రం సిట్టింగ్ల అసంతృప్తిని పెద్దగా పట్టించుకున్నట్లు కనిపించడం లేదు. అభ్యర్థుల ఎంపికపై ఫోకస్ పెడుతోంది. దీంతో సిట్టింగ్ ఎంపీలు ఎలాంటి వైఖరి తీసుకుంటారో అన్న ఉత్కంఠ మొదలైంది. అసెంబ్లీ ఎన్నికల ముందే కాంగ్రెస్ పార్టీలో చేరాలనుకున్న పలువురు నేతలు కూడా ఎంపీలుగా అవకాశం దక్కితే కాంగ్రెస్ తరపున పోటీకే రెడీ అవుతున్నారని ప్రచారం జరుగుతోంది.